పైనం జయకుమార్ ప్రథమ వర్ధంతి సందర్భంగా కుమార్ ప్రథమ చికిత్స కేంద్రం, రాఫా క్లినికల్ లెబొరేటరీ సంయుక్త ఆధ్వర్యంలో నెల్లూరు వేదయపాలెం చంద్రమౌళి నగర్లోని కుమార్ ప్రథమ చికిత్స కేంద్రంలో ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. డాక్టర్లు రాధిక, మొహమ్మద్ రఫీ, ఝాన్సీరెడ్డి, దంత వైద్య నిపుణులు అలేఖ్య, డాక్టర్ అబ్దుల్ హఫీజ్, డాక్టర్ పద్మజ తదితరులు పాల్గొని ఉచిత వైద్య సేవలు అందించారు. ఎల్వి ప్రసాద్ నేత్ర వైద్య విజ్ఞాన సంస్థ స్వర్ణ భారతి ట్రస్ట్ ఆధ్వర్యంలో ఉచిత కంటి పరీక్షలు నిర్వహించారు. బీపీ, షుగర్, కంటి, దంత, గర్భసంచి సంబంధిత వ్యాధులకు ఉచితంగా పరీక్షలు నిర్వహించి మందులను పంపిణీ చేశారు. కార్యక్రమంలో ప్రొఫెషనల్ వింగ్ రూరల్ ప్రధాన కార్యదర్శి మునిశేఖర్ నాయుడు, అనుబాబు, సుమంత్ తదితరులు పాల్గొన్నారు.
నెక్స్ట్ అది
ఓకే.
అట్టే ఉండండి, అట్టే ఉండండి.
బాబు
అది
నువ్వు ఉండి తీసుకుని వచ్చి వేరే ప్రోగ్రామ్స్
నాకెంత టెన్షన్ ఉంది తెలుసా?
అంతా మీ వాళ్ళేనంట, మొత్తం తెలిసిన వాళ్ళు. ఇంకెందుకు నేను ఇక్కడ వ్యాపారం చేయాలి?
బాగుందా? కింద కనపడలా? కంట్లో శుక్లాలు ఉన్నాయి, ఆపరేషన్ చేయించుకుంటావా? అదే నేను చెప్పేది. ఆడు చూడండి, ఇప్పుడు వచ్చేసి అద్దాలు రాయించుకుంటావా? లేకపోతే మందు.
రండి, అటు వచ్చేయండి, వచ్చేయండి.
డాక్టర్ అలేఖ్య, కుమార్ క్లినిక్ ఆ, వాళ్ళు మరియు రాఫా క్లినిక్ ల్యాబొరేటరీ వాళ్ళ ఆధ్వర్యంలో జరుగుతున్న మా నాన్నగారి డాక్టర్ జయకుమార్ గారి ప్రథమ వర్ధంతి సందర్భంగా ఇక్కడ ఒక ఫ్రీ క్యాంప్ నిర్వహిస్తున్నాము. ఆయన చేసిన సేవని మేము కూడా ఫ్యూచర్లో కొనసాగించాలని చెప్పి ఇలా ఈ ఫ్రీ క్యాంప్ పలువురికి సహాయపడేలా ఫ్రీగా ఫ్రీగా ట్రీట్మెంట్ చేయడము, ఫ్రీగా మెడిసిన్స్ ఇవ్వడము, ఫ్రీగా ల్యాబ్ వర్క్ చేయడము చేస్తున్నాము. ఈ యొక్క సేవలన్నీ కూడా ముందుకు తీసుకెళ్ళి ఇవన్నీ ఆ, ఇవన్నీ ముందుకు వెళ్ళడానికి వచ్చిన ప్రతి ఒక్క డాక్టర్కి ధన్యవాదాలు. మరియు ఆ, ఇక్కడ వచ్చి ఈ సేవలు అందుకుంటున్న పేషెంట్స్ అందరూ కూడా చాలా సంతోషించి వెళ్తున్నారు. ఇంకా ఈ సేవలు అందరూ అందుకోవాలని ఆ, మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank
Nellore rural నియోజకవర్గం ఇరవై ఎనిమిది ఇరవై ఏడవ డివిజన్లో ఉండే సావిత్రి నగర్ ఎనిమిదో వీధిలో కుమార్ క్లినిక్ నందు వివిధ విభాగాలకు చెందిన డాక్టర్లచే కంటి పరీక్ష పరీక్షలు మరియు వివిధ ఆరోగ్య సమస్యల మీద ప్రజలకు ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సుమారుగా ఐదు వందల మంది ప్రజలు పాల్గొన్నారు. వాళ్ళందరికీ ఉచిత ఆరోగ్య పరీక్షలు మరియు మందులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించినటువంటి కుమార్ క్లినిక్ క్లినిక్కి ప్రజలందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
పైనం జయకుమార్ రెడ్డి గారి సారీ
పైనం జయకుమార్.
అందరికీ నమస్కారం. ఈరోజు పైనం జయకుమార్ గారి ప్రథమ వర్ధంతి సందర్భంగా ఉచిత వైద్య శిబిరం కండక్ట్ చేయడం జరిగింది. దీనికి డిఫరెంట్ డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ నుంచి, పలు రంగాల నుంచి స్పెషలిస్ట్ డాక్టర్లు వచ్చినారు. పేషెంట్లు కూడా చాలామంది వచ్చి ఫ్రీగా సర్వీసెస్ని ఉపయోగించుకున్నారు. ఇక్కడ ఫ్రీగా టెస్టులతో పాటు మందులు కూడా సప్లై చేయడం జరిగింది. పేషెంట్లు కూడా చాలామంది వచ్చి ఫ్రీ సర్వీసెస్ని ఉపయోగించుకున్నారు. సో ఇది కండక్ట్ చేసినందుకు కుమార్ క్లినిక్ వారికి మరియు రాఫా ల్యాబొరేటరీ వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ అవకాశంలో మాకు కూడా పార్టిసిపేషన్ ఇచ్చినందుకు వాళ్ళకి thanks చెప్పి తెలియజేస్తున్నాను.
బాగుంది.
మనం పెట్రిషియా ప్రేమ్రాజ్.
ఓకే.
అందరికీ నమస్కారము. కుమార్ ప్రథమ చికిత్స కేంద్రము మరియు రాఫా క్లినికల్ ల్యాబొరేటరీ ఆధ్వర్యంలో డాక్టర్ పైనం జయకుమార్ గారి ప్రథమ వర్ధంతి సందర్భంగా ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేసి ఉన్నాము. ఈ ఉచిత వైద్య శిబిరంకు వచ్చిన వైద్య బృందము డాక్టర్ రాధిక గారు జనరల్ మెడిసిన్, మొహమ్మద్ రఫీ గారు చిన్నపిల్లల వైద్య నిపుణులు అపోలో హాస్పిటల్, ఝాన్సీ రెడ్డి గారు కాన్పులు గర్భకోశ వ్యాధి నిపుణులు శ్రీ చేతన్ చేతన్ హాస్పిటల్, డాక్టర్ పి అలేఖ్య గారు దంత వైద్య నిపుణులు ఎన్టీఆర్ వైద్య సేవా ట్రస్ట్ మంగళగిరి, అబ్దుల్ హఫీజ్ గారు kids rainbow hospital Nellore, doctor G Padmaja గారు ex resident doctor Ravi neuro emergency hospital Tirupati, Kumar ప్రథమ చికిత్స కేంద్రము. ఈ ఉచిత వైద్య శిబిరం నందు మందులు ఉచితంగా ఇవ్వబడును,
ఉమ్.
పరీక్షలు.
పరీక్షలు ఉచితంగా చేయబడును.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.